హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. narmada nadi pushkaralu మే 1వ తారీఖు ప్రారంభమవుతుంది. 12 సంవత్సరాలకు ఒకసారి గురువు 12 సంవత్సరాల్లో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రాశికి మారుతుంటారు. ఇప్పుడు ప్రస్తుతం నర్మదా పుష్కరాలప్పుడు గురువు మేషరాశిలోంచి వృషభ రాశికి సంక్రమణం చేస్తారన్నమాట. అది ఈ మేషంలోంచి వృషభ రాశికి సంక్రమణం చేసినప్పుడు గురువు అనేటువంటి గ్రహం కొద్ది కాలం మొదట్లో కొద్దిగా నీచబడుద్ది అనమాట. అందువల్ల గురుదశలు అనేటువంటి వాళ్ళందరూ కూడా అన్ని రాశుల వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలన్నమాట. కొద్ది కాలం ఆ నీచ దోషం వెళ్ళిపోయేదాకా అనమాట. కనుక ఈ యొక్క 12 రాసుల్లో ఈ గురువు సంక్రమణం వలన ఒక 6 రాసుల వాళ్ళకి కొద్దిగా ఎక్కువ శుభాలు జరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. అదేంటంటే మేషరాశి, మకర రాశి, ధనుస్సు రాశి, వృశ్చిక రాశి, కన్యా రాశి, కర్కాటక రాశి. జనరల్గా అందరూ 5 రాశులే చెప్తుంటారు అనమాట. ధనుస్సు రాశి చెప్పరు. కనుక ధనుస్సు రాశికి స్పెషల్గా చెప్పారనమాట. ఏమని చెప్పారంటే ధనుస్సు రాశికి అంటే అక్కడ 6వ ఇంట్లో గురువు సంచరించేటువంటి కాలం వాళ్ళకి మంచిగా ఉన్నా కూడా మంచిగా లేదని ఫీల్ అవుతుంటారు అనమాట. అందువల్ల ఇప్పుడు ఈ 12 రాసుల్లో ఆ గురువు సంచారం యొక్క ప్రభావాలు అనేది మనం చూద్దాం. కనుక ఇప్పుడు ఫస్ట్ వృషభంలోకి గురువు మారుతున్నాడు కాబట్టి ఆ వృషభ రాశి వాళ్ళకి ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు ఇచ్చే లావాదేవీలు అనేటువంటిది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇస్తే రాకపోవచ్చు. కొద్దిగా వ్యాపారాలు చేసేటప్పుడు కూడా రిస్క్ వ్యాపారాలు ఏం చేయొద్దు. కొద్దిగా ఏదైనా ఫైనాన్షియల్ విషయంలో లావాదేవీలు, వడ్డీ వ్యాపారస్తులు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలన్నమాట. నెక్స్ట్ స్థానం మార్పులు జరగడానికి అవకాశం ఉంది. కానీ కాలేజీలు మారటం కానీ ఇట్లా స్కూల్స్ మారటం కానీ పర్లేదు. ఏదైనా సరే ఊరు మారటం, ఇల్లు మారటం కూడా విదేశాలకు వెళ్ళాలన్నా కూడా వెళ్ళటానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయి. కొద్దిగా అట్లాగే కొద్దిగా కలహాలు అనేటటువంటిది కూడా ఉంది. వాళ్ళ యొక్క ఆలోచన విధానం అనేది పోయిన సంవత్సరం దాకా బాగుంటే ఇప్పటి నుంచి 1 year కొద్దిగా మనస్సు ప్రశాంతత కోల్పోయేలాగా కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. ఇంటెలిజెంట్గా యాక్ట్ చేయలేరు అన్నమాట. అందువల్ల ఈ వృషభ రాశి వాళ్ళు కొద్దిగా యాక్చువల్గా వృషభానికి ఆ గురువు అష్టమ లాభాధిపతి. అందువల్ల కొద్దిగా శత్రుక్షేత్రంలో ఉంటాడు. ఆ లగ్నంలో గురువు ఉన్నప్పుడు అంత పెద్ద పెద్ద సుఫలితాలు అనేటువంటిది ఇవ్వడనమాట. నెక్స్ట్ మేషరాశికి గురువు ధనస్థానంలో ఉంటాడు అనమాట. గురువు ధనస్థానంలో సంచరించేటట్టయితే ఆర్థిక బలం అనేటువంటిది, నష్టద్రవ్య లాభం కానీ, కొద్దిగా వ్యాపారాలు చేస్తే సంపాదన అనేటిది బాగా పెరగటం కానీ కొద్దిగా ఎక్కువగా మంచి లక్షణాలు అనేటటువంటి కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. అలాగే కోర్టు కేసులు గెలవాలన్నా, ఒక శత్రువు మీద విజయం సాధించాలన్నా, అధిక సంపద కూడా పొందటానికి కూడా అవకాశాలు అనేటువంటి ఉంటాయి. ప్రేమలు అనేటువంటి సక్సెస్ అవటానికి, కొద్దిగా వివాహాలు అనేటువంటిది తలపెట్టేటట్టయితే ఆ వివాహాలు జరగటానికి కొద్దిగా ఎక్కువగా మంచి ఉంది కాబట్టి కొద్దిగా ఎక్కువగా వాళ్ళు ఇంట్లో కూర్చోకుండా ప్రశాంతంగా కొద్దిగా ఎక్కువ శ్రమ చేసేటట్టయితే కొద్దిగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ మీనరాశి. ఈ మీనరాశికి ఏంటంటే ఈ గురువు మే 1 తర్వాత మూడో రాశిలోకి వస్తాడు కాబట్టి మూడో రాశిలో సంచరించేటప్పుడు కూడా స్థాన మార్పులు అనేటువంటిది, ఊరు మార్పు, ఇల్లు మార్పు, ఆఫీసు మార్పు, వ్యాపార మార్పులు ఇటువంటివి కూడా ఉండటానికి అవకాశం ఉన్నది. చేసేటువంటి పనుల్లో విఘ్నాలు ఉంటాయి కాబట్టి ఏ ఉద్యోగం చేస్తున్నారో ఆ ఉద్యోగమే కంటిన్యూ అవ్వాలి, ఏ వ్యాపారం చేస్తున్నారో అది కంటిన్యూ, కొత్త వ్యాపారాలు చేయటం అనేది బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. షేర్లు ఇటువంటి చేయటం అనేది అంత కరెక్ట్ కాదనమాట. ఎందుకంటే ఆ రాశికి దశమాధిపతి కూడా గురువు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఈ మీనరాశి వాళ్ళు అనమాట. నెక్స్ట్ కుంభరాశి అనమాట. కుంభరాశికి ఏంటంటే గురువు మే 1 నుంచి నాలుగో రాశిలో సంచరిస్తుంటాడు ఒక సంవత్సరం దాకా. ఈ సంవత్సరం దాకా కొద్దిగా బంధుజనులతో డీలింగ్స్ తక్కువ కాబట్టి కొత్తగా వెయ్యిపోళ్ళు ఎవరైనా వచ్చినా ఆ బంధువులతో కానీ ఆ మాట్లాడే విషయాల్లో కొద్దిగా ఎక్కువ ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత కొద్దిగా హ్యాపీనెస్ అనేటువంటిది కూడా కొద్దిగా తక్కువ ఉంటుంది. ప్రయాణ అసౌకర్యాలు అనేటటువంటివి ఉంటూ ఉంటాయి. అందువల్ల దూర ప్రయాణాలు అనేటటువంటిది పెట్టుకోవద్దు. ఏదన్నా తిరుపతి, శ్రీశైలం అట్లా దూరం వెళ్ళాలన్నా కూడా పెందలాడి బయలుదేరాలండి. వీళ్ళంతవరకు నైట్ ప్రయాణాలైనా చేయబాకండి. విఘ్నాలు కలగటానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉన్నాయి, అపాయాలు, ప్రమాదాలు అనేటువంటిది. ముఖ్యంగా డీలింగ్స్ అనేటివి లేకుండా కొద్దిగా అజ్ఞాతవాసం చేసేటట్టయితే ఎవరితో సంబంధం లేకుండా కొద్దిగా తప్పించడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ మకర రాశి అనమాట. మకర రాశికి గురువు ఐదో రాశిలోకి వస్తాడు. దానివల్ల కొద్దిగా వాహన లాభం అనేటటువంటిది, గృహ లాభం అనేటువంటిది ఉంటుంది, భూలాభం అనేటువంటిది ఉంటుంది. సంతానానికి ఒక అభివృద్ధి, వాళ్ళు కొద్దిగా ర్యాంకులు కొట్టడం కానీ, సంతానం లేనటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం కొద్దిగా ప్రయత్నాలు చేసేటట్టయితే సంతానం కలగడానికి అవకాశాలు అనేటువంటి, బంగారం కొనుక్కోవడానికి, ఆభరణాలు కొనుక్కోవడానికి, వస్తువుల మార్పిడికి రత్నలాభం అనేటువంటిది, కొద్దిగా వివాహం జరగాలంటే అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. కొద్దిగా స్త్రీ సుఖం అనేది, ప్రేమ వ్యవహారాలు కొద్దిగా సక్సెస్ అవడానికి అవకాశం ఉంది. ఇల్లు కట్టాలన్నా, స్థలాలు కొనుక్కోవాలన్నా, కొంటాలు అమ్మటాలు చేయాలన్నా కూడా కొద్దిగా ఎక్కువ మంచి అనేటటువంటిది ఈ యొక్క మకర రాశికి ఎక్కువగా సుఫలితాలు అనేది ఋషీశ్వరులు చెప్పారనమాట. నెక్స్ట్ ధనస్సు రాశి అనమాట. ఈ ధనస్సు రాశి ఏంటంటే వాళ్ళకి కొద్దిగా హ్యాపీనెస్ అనేటటువంటిది ఉంటుంది. ఎక్కువగా సుఫలితాలు కూడా చూస్తుంటారు, అభివృద్ధి కూడా చూస్తారు. అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత రాదనమాట. కనుక ఆ ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోయేసరికి వాళ్ళు కొద్దిగా వాళ్ళు బాధపడుతుంటారు, మానసిక ప్రశాంతత కోల్పోతుంటారు. మానవుడు ఎప్పుడైనా సరే ఎక్స్పెక్ట్ చేయలే లాభం కలిగింది ఆనందపడతారు. సపోజ్ ఇప్పుడు 10 లక్షలు ఎక్స్పెక్ట్ చేశారు, 5 లక్షలే వచ్చింది, వాళ్ళు డిస్సాటిస్ఫై అవుతారు. అందువల్ల ఈ ధనుసు రాశికి ఏంటంటే బ్యాడ్ ఏం కాదు. వాళ్ళు ఊహించినంత, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత ఆ ఉద్యోగాల్లో కానీ, ఆ చదువుల్లో కానీ, ఆ మార్కుల విషయాల్లో కానీ, ఆస్తుల విషయాల్లో కానీ డెవలప్మెంట్ అనేటువంటిది ఉంటుంది, కానీ తక్కువ ఉంటుంది అన్నమాట అది. అందువల్ల ధనస్సు రాశి వాళ్ళు ఏంటంటే డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అయినా కూడా అభివృద్ధికి ఏం పర్లేదు, మంచిగా జరుగుద్ది అనమాట. నెక్స్ట్ వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి గురువు ఏడో ఇంట్లోకి వస్తాడు అనమాట. ఆ ఏడో ఇంట్లోకి వచ్చేటప్పుడు కొద్దిగా తెలివితేటలు అనేటువంటి పెరుగుతుంది, ఆ కుటుంబ అభివృద్ధి అనేటువంటి ఉంటుంది, మాటకి విలువ పెరగడానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. ఆర్థికమైనటువంటి విషయాలు, రావాల్సినటువంటి డబ్బులు, నష్టద్రవ్య లాభాలు అనేటటువంటిది, ఇది ఫైనాన్షియల్ మ్యాటర్స్ కూడా కొంచెం ఎక్కువ భాగం బాగుండడానికి అవకాశం ఉంది. వివాహం జరగడానికి అవకాశం ఉంది, ప్రేమలు సక్సెస్ అవడానికి అవకాశం ఉంది. అందువల్ల వృశ్చిక రాశికి కొద్దిగా ఎక్కువ సుఫలితాలు అనేటిది చెప్పారనమాట. నెక్స్ట్ తులారాశి అనమాట. ఈ తులారాశికి గురువు 8వ ఇంట్లోకి వస్తున్నాడు అనమాట. ఆ 8వ ఇంట్లోకి వచ్చినప్పుడు ఆయుర్బలం బాగానే ఉంటుంది, ఆర్థికమైనటువంటి విషయాలు కూడా పర్లేదు. కానీ అది కొద్దిగా మనస్సు బాధ అనేటటువంటిది కొద్దిగా, అంటే ప్రెస్టేజ్ డౌన్ అనేటటువంటిది ఈ 365 రోజుల్లో ఏదో ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒక రోజు జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా ప్రెస్టేజెస్ సంబంధించిన విషయాలు ప్రధానులు ఏలు పెట్టకుండా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఆరోగ్య సంబంధించినటువంటి లోటుపాట్లు వచ్చేటట్టయితే కొద్దిగా ఎక్కువ శ్రద్ధ తీసుకోండి, ఎక్కువ ఎక్కువ పెందలాడి నిద్రపోండి, పెందలాడి లేకండి, ఆహార నియమాలు బాగా పాటించండి. ఎందుకంటే ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని. ఇండిపెండెంట్గా కాకుండా ఇతరుల సలహాలు, సహాయ సహకారాలు తీసుకుంటా ఉండేటట్టయితే దాన్ని అధిగమించవచ్చు. కనుక ఒక్కళ్ళే ఒక్కళ్ళే నిర్ణయాలు తీసుకోవటం అంటే త్వరిత నిర్ణయాలు అనేటువంటిది, సడన్ జడ్జిమెంట్స్ అనేటువంటిది వద్దు. కొద్దిగా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది అనమాట. ఒక రిజల్ట్ పొందాలన్నా కూడా శ్రమ ఎక్కువ, లాభం తక్కువ అనేటటువంటిది ఉంటుందన్నమాట అది. అందువల్ల కొద్దిగా ఆ చివరిలో గురువు సంబంధంగా రిజల్ట్స్ ఏం చేయాల్సి అని చెప్తాను, అది చేసుకుంటే ఇది అధిగమించవచ్చు అనమాట. నెక్స్ట్ కన్యారాశి అనమాట. ఈ కన్యారాశికి 9వ స్థానంలో గురువు సంచరిస్తుంటాడు అనమాట వృషభంలో, ఆ మే 1వ తారీఖు నుంచి. దానివల్ల వాళ్ళకి మంచి శుభ ఫలితాలు చెప్పారు. ధనలాభం, రావాల్సిన డబ్బులు పొందొచ్చు. కనుక సంపాదన అనేది కూడా బాగా పెరుగుద్ది. కొద్దిగా భార్యాభర్తలు అనేటువంటిది కొద్దిగా దూరమైనటువంటి వాళ్ళు కూడా కలవటానికి అవకాశం ఉంటుంది, వివాహం జరగడానికి అవకాశం ఉంటుంది. కొద్దిగా హ్యాపీనెస్ అనేటటువంటిది ఉంటుంది. కొద్దిగా ప్రేమికులు కూడా ఆ ప్రేమ అనేటువంటి కొద్దిగా సానుకూలంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. సంతానం కలగాలన్నా ఇక్కడ కొద్దిగా ప్రయత్నం చేయొచ్చు. పూర్వజన్మలో చేసినటువంటి మంచి ఏదైనా ఉంటే ఆ మంచి పొందుతారు. ఏదైనా పని అనుకునేటైతే ఆ పని కొద్దిగా కార్యలాభాలు పొందడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కనుక ఇది ఏదైనా అధికారం కానీ, కొద్దిగా ప్రమోషన్స్ కానీ, కొద్దిగా గవర్నమెంట్ సంబంధించిన లావాదేవీల్లో కొద్దిగా ఏదైనా చేసుకోవాలన్నా కాంట్రాక్ట్స్ కానీ ఇవన్నీ కూడా కొద్దిగా బాగా శక్తివంతులై బాగా మంచి అనేటువంటిది ఎక్కువ చెప్పారన్నమాట. అది వీళ్ళకి శని కూడా 6లో ఉన్నాడు, ధనస్సుకు కూడా శని 3లో ఉన్నారు. ఆ ధనస్సుకి కన్యకి కొద్దిగా ఎక్కువ మంచిగానే ఉంటుంది అనమాట. నెక్స్ట్ సింహరాశి అనమాట. సింహరాశికి గురువు మే 1వ తారీఖు నుంచి 10వ రాశిలోకి వస్తారనమాట.
అక్కడ 10వ రాశికి వచ్చినప్పుడు కొద్దిగా స్థాన మార్పులు అనేటటువంటివి ఉంటాయి. కొద్దిగా ఆర్థికమైనటువంటి విషయాల్లో లావాదేవీలు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. క్యాష్ స్ట్రకప్ అవడానికి అవకాశాలు అనేటువంటి ఉంటాయి. కొద్దిగా ఏదైతే పనులు చేస్తున్నామో ఆ పనులకి మనం ఆశించినంత ఫలితాలు అనేటువంటివి కొద్దిగా ఉండవు. కొద్దిగా ప్రాబ్లమ్స్ అనేటువంటిది చేసే పనులకి కార్య విఘ్నాలు అనేటటువంటిది జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. నెక్స్ట్ కర్కాటక రాశి అనమాట. ఈ కర్కాటక రాశి అనేటటువంటిది కొద్దిగా మనకి ఎక్కువ మంచి చెప్పారు, లాభంలో ఉంటారు కనుక మనకి ఆ గురువు లాభంలో ఉంటాం అనేది 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంటుంది కాబట్టి ఆ 11వ రాశిలో అనుకున్నటువంటి పనులన్నీ నెరవేరడానికి అవకాశం ఉన్నది. కనుక భావం యద్భావం తద్భవతి కాబట్టి భావాలు మంచిగా పెట్టుకునేటట్టయితే ఆ ఇష్టకార్య సిద్ధి అనేటువంటి పొందటానికి కనుక ఎక్కువగా పెద్ద పెద్ద మళ్ళీ వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువగా ఆస్తులు కొనుక్కోవటానికి, ఎక్కువ ప్రమోషన్స్ రావడానికి, ఆఫీసర్లకు కూడా కొద్దిగా డెవలప్మెంట్ అవడానికి, వ్యాపారాలు బాగా అభివృద్ధి చెందటానికి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళకు గృహయోగం, భూయోగం, వాహనయోగం, విద్యాయోగం, వస్త్రయోగం, బంగారయోగం ఇది ఎక్కువ మంచి లక్షణాలు అనేటటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళకి చెప్పారన్నమాట. నెక్స్ట్ మిథున రాశి అనమాట. ఈ మిథున రాశికి గురువు 12వ ఇంట్లోకి వస్తాడు అనమాట మే 1వ తారీఖు తర్వాత. ఈ 12లో సంచరించే కాలంలో ఏంటంటే కొద్దిగా యాత్రలు అనేటువంటి ప్రయాణాలు అనేటువంటి చేస్తుంటారు. ఆ ప్రయాణాల వలన అసౌకర్యాలు అనేటటువంటి ఉంటాయి. కొద్దిగా ప్రాబ్లమ్స్ అనేటువంటిది కొద్దిగా ఎక్కువ రావడానికి అవకాశాలు అనేటువంటివి ఉంటాయి. కొద్దిగా ప్రెస్టేజియస్ ఆస్పెక్ట్స్లో కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. అది ఏదైనా కొద్దిగా ఆ యొక్క మిథున రాశికి సప్తమ రాజ్యాధిపతి కాబట్టి వాడు వైభవంలో ఉంటాడు కాబట్టి భార్యాభర్త సంబంధించినటువంటి విషయాలు, పార్ట్నర్స్ డీలింగ్ సంబంధించినటువంటి విషయాలు, ఈ ఖర్చు అనేటువంటి విషయాలు ఈ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలన్నమాట. జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఈ రాశి ఫలాలు అనేది మనం మాట్లాడుకుంటున్నాం. అందువల్ల ఈ రాశి ఫలాలు అనే దానిలో గురువు మనకి ఇప్పుడు మంచి మంచి ఎవరెవరు చెప్పామంటే మేషరాశి చెప్పాం, మకర రాశికి చెప్పాం, ధనుస్సు రాశికి చెప్పాం, వృశ్చికానికి, కన్యకి, కర్కాటకానికి ఈ 6 రాశులకి మంచి చెప్పాం అనమాట. ఇందులో ఈ ఎక్కువగా మంచి అనేటటువంటిది కర్కాటకానికి, వృశ్చికానికి, కనికి, కర్కాటకం తర్వాత కన్య, తర్వాత వృశ్చికం, మకరానికి, మేషానికి అనమాట. నెక్స్ట్ ధనస్సుకు కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన జరగదు కానీ జరుగుతుంది అనమాట. ఈ 6 రాశులకి మంచి ఉంది. మిగిలిన రాశులు అనేటటువంటివి ఉన్నాయి కాబట్టి అవి ఏంటంటే వృషభం, ఆ తర్వాత మిథున రాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు, ఆ తర్వాత తులారాశి వాళ్ళు, ఆ కుంభమీన రాశి వాళ్ళు గురువుకి కొద్దిగా శాంతి చేసుకోవాలన్నమాట. ఏంటి శాంతి అంటే పసుపు వస్త్రం ధరించి పసుపు పూలతో గురువారం నాడు కొద్దిగా నిలువుబొట్టు దేవుడి పూజా విధానం అన్నమాట. రాముడు, కృష్ణుడు, ఇది విష్ణువు, వెంకటేశ్వర స్వామి, ఇట్లా రాఘవేంద్ర స్వామి, ఈ పూజా విధానాలు అన్నమాట. అవి చేసుకున్నట్టయితే కొద్దిగా లాభం. కనుక ఏదైనా కొద్దిగా అవకాశం ఉండేటట్టయితే ఇది భారతదేశంలో ఇది శృంగేరి పీఠం ఆ గురువుకి కొద్దిగా ఎక్కువ అది పవర్ ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళండి. అది ఇక్కడికి వెళ్ళలేకపోతే దగ్గరగా ఉంటే కంచిపీఠానికి వెళ్ళండి. ఏదైనా మంచి గురువుని సెలెక్ట్ చేసుకోండి. మీకు విద్య నేర్పినటువంటి గురువులు ఉంటారు, వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి కొద్దిగా వస్త్రం అట్లా దక్షిణ ఇచ్చి తాంబూలం ఇచ్చి కొద్దిగా ఆశీస్సులు అనేటివి తీసుకోండి. అప్పుడు ఆ గురువు కొద్దిగా సానుకూలంగా ఉండటానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. కనుక ఈ గురువు అనేటువంటిది ఏంటంటే కొద్దిగా హైందవ ధర్మం అన్నమాట. గురువు హిందూ తత్వం అనేటువంటిది బ్రాహ్మణ తత్వం అనమాట. కనుక బ్రహ్మజ్ఞానం అంటాం అనమాట. ఆ తత్వం అనేటువంటిది అనమాట. కొద్దిగా పద్ధతిగా జీవించేటువంటి వాళ్ళందరినీ మనం నిందించకుండా ఉండేటట్టయితే, కొద్దిగా హైందవ ధర్మాన్ని మనం పాటించేటట్టయితే, వాళ్ళకి గౌరవించేటట్టయితే, ఒకవేళ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ అయినా వాళ్ళకి తిట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళకి గౌరవించేటట్టయితే, కొద్దిగా వాళ్ళకి కొంచెం దాన ధర్మాలు చేస్తూ ఉండేటట్టయితే కొద్దిగా మంచి జరగడానికి అవకాశాలు ఉంటాయి. అట్లాగే గురువు వస్త్రకారకుడు కాబట్టి వస్త్రదానం చేసినా కూడా కొద్దిగా గురువారం రోజున మంచిగా జరగడానికి అవకాశం ఉంది. అందువల్ల మెయిన్గా గురువారం రోజున కొద్దిగా వీళ్ళు ముఖ్యంగా ఏదైనా అవకాశం ఉండేటైతే కొద్దిగా దక్షిణావశ్యంకంలో కొద్దిగా తీర్థం పోసుకొని నీరు పోసుకొని ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురవే నమః అని చెప్పిన 108 నిమిషాలు అనుకొని ఈ గోచారంలో శని కొద్దిగా ఫలితాలు అనేటటువంటిది ఆ యొక్క తేడా ఫలితాలు మాకు జరగకూడదు అని చెప్పని ఆ గురుగ్రహాన్ని కోరుకునేటట్టయితే అప్పుడు ఎక్కువగా మనకి మంచిగా ఉండడానికి అవకాశం ఉంది. ఆ గురువారం విష్ణు సహస్రనామం చదువుకోవటం కానీ, ఆ గురువు సంబంధించినటువంటి ఆ బోధనలు అనేటటువంటిది విన్నా ఇది మనకి ఆ బ్యాడ్ అనేటివి తప్పించుకోవచ్చు అనమాట. మంగళ మహత్శుభం భూయాత్.